idtv మన ఉనికి మన వాణి.
హాయ్ బ్రో, నీ పేరు?
మణికంఠ అన్న.
ఏం చదువుతున్నావు నువ్వు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు.
ఇప్పుడు అదే virat kohli retirement ఇచ్చిండు కదా, దాని గురించి ఏం చెప్తావు?
ఆ అన్న. నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే cricket అంటేనే virat kohli, virat kohli అంటేనే cricket అన్న. ఆయన వల్లనే ఇప్పుడు మేమంతా ఫ్యాన్స్ ఉన్నాము.
ఆ.
ఇప్పుడు ఆయననే పోతే ఇంకా టెస్ట్ మ్యాచ్‌కి క్రేజ్ లేదన్న.
ఉమ్, ఇంకా అంటే ఇంకా ఏం చెప్పదలుచుకున్నావు virat kohli?
ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇంకా ఆయన తర్వాత ఎవరు లేరన్న. ఇంకా ఆయన లెక్క క్రేజీగా బ్యాటింగ్ కానీ, ఫీల్డింగ్ కానీ చేయడం ఎవరు లేరన్న. ఆయననే ఏమున్నా ఆయన పెద్ద ఫ్యాన్ నేను ఆయనకి నేను.
ఉమ్.
ఆయన అంటే నాకు మస్తు ఇష్టం. ఇప్పుడు ఆర్సీబీ కూడా ట్రాఫీ కొట్టేది. కానీ ఇక సస్పెన్షన్ వల్ల కొట్టలేకపోయింది. అదన్న. Thank you.
Hi bro, నీ పేరు?
గౌతమ్ బ్రో.
ఆ, గౌతమ్. గౌతమ్ చెప్పు, ఇప్పుడు మీరు ఇక్కడ cricket ఆడుతుర్రు, మరి virat kohli rohit sharma కూడా రిటైర్మెంట్ ప్రకటించారు కదా, ఎట్లా?
సాడ్‌గానే ఉంది అసల మన టీంలో ఉంటే గ్రేట్ ప్లేయర్స్ వెళ్ళిపోవడం.
ఆ.
కానీ వేరే ప్లేయర్స్ కూడా ఛాన్స్ రావాలి అసల.
ఉమ్.
ఆహ్, సీ ఇప్పుడు ఎగ్జాంపుల్ rohit sharma ప్లేస్‌లో జైస్వాల్ వస్తున్నాడు, గ్రేటే.
ఉమ్.
మళ్ళీ virat kohli ప్లేస్‌లో Shubman Gill. It's great but sad also.
ఉమ్. కానీ ఇప్పుడు rohit sharma virat kohli అంటే వాళ్ళు పిల్లర్స్ కదా మెయిన్ ఇండియాకి.
ఆ!
ఆ, అంటే ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు?
ఆ! తే ఫీలో అంటే సాడ్, ప్రతి ఒక్క ఫ్యాన్స్‌కి సాడ్ వస్తది అసల ఇట్లా మా ఫ్యా మా ఫేవరెట్ క్రికెటర్ వెళ్ళిపోతున్నాడు.
ఉమ్.
కానీ వాళ్ళు ఎంత ఏ చాలా గ్రేట్ చేశారు ఇండియా కోసం. World Cup, Champions Trophy, I T twenty చాలా తెచ్చారు.
హాయ్ బ్రో, మీ పేరు?
చెప్పండి అన్న, నా పేరు శ్రీరామ్ అన్న.
ఉమ్, ఇప్పుడు virat kohli ఇట్లా రిటైర్మెంట్ ప్రకటించిండు, rohit sharma virat kohli అంటే ఎట్లా యాజ్ ఎ ఫ్యాన్గా మీరు ఎట్లా పబ్లిక్ టైప్?
హ్మ్. నేను cricket స్టార్ట్ చేసింది టూ థౌజండ్ థర్టీన్ నుంచి అన్న చూడు. అసలు యాక్చువల్లీ ఐపీఎల్ నుంచే స్టార్ట్ చేసిన మ్యాచ్ చూడడం.
ఉమ్.
ఇంట్లో డాడీ పెడితే చూసుకుంటాను మొత్తం. ఇక virat kohli అంటే అప్పుడు ఒక రేంజ్లో పీక్స్ పిచ్చి ఇంకా అతను అంటే ఇంకా గెలిచినా ఓడినా ఏమున్నా ఇక virat kohli వెంబడి ఉండేటోళ్ళం మేమంతా.
ఉమ్.
అట్లాంటిది ఇంకా టెస్ట్లో అంటే ఇక సచిన్ నెంబర్ వన్. ఇంకా సచిన్ని బీట్ చేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు లేరు.
ఉమ్.
virat kohli బీట్ చేసాడేమో, fifty fifty one century cross చేసాడేమో, fifty century cross చేసాడేమో అనుకుండే.
అంటే ఇంకా హండ్రెడ్ హండ్రెడ్ సెంచరీలకు ఇంకా పద్దెనిమిది సెంచరీలు తేడా ఉన్నాడు.
కానీ ఇక పద్దెనిమిది అంటే వన్ నాట్ వన్ కొట్టాలి కదా అన్న ఇంకా టెండూల్కర్ది బీట్ చేయాలంటే అనుకున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ ఇక bcci పొలిటిక్స్ వల్ల కూడా కొద్దిగా పోయిండేమో అని ఒక చిన్న హోప్ ఉంది. కానీ ఏం చేస్తామన్న, గాడ్స్ ప్లాన్ ఏది ఉంటుంది అవుతుంది ఇంకా అంతే అన్న.
ఉమ్. ఇంకా అంటే ఇంకా ఏం చెప్పదలుచుకున్నాను?
అట్లీస్ట్ ఇంకా ఓడిఐ అన్నా ఇంకా ఏమన్నా మంచిగా రానిచ్చి ఇంకొక ట్వంటీ సెంచరీస్ కొడితే ఖుషి అవుతామన్న మాలాంటి ఫ్యాన్స్ అందరం. ఇంకా ఆస్ట్రేలియా virat kohli అంటేనే టెస్ట్ అగ్రెషన్ అదంతా కలిపి అంతా టెస్ట్లోనే మస్తు ఆడతాడు, కసి యా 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 అని చెప్పి అంత ఉంటుంది.
ఉమ్.
కానీ మిస్ అవుతాం అది.
అంటే ఇప్పుడు పదకొండు మంది ప్లేయర్లు ఉన్న కెమెరా ఓన్లీ ఒక్క ప్లేయర్ మీదనే ఉంటుంది.
ఆ పదకొండు మంది ఆడోడు ఒక ఎత్తు అయితే ఇతను ఒక్కడు ఆడోడు ఒక ఎత్తు. ఆ ఆస్ట్రేలియా పిచ్చులల్లా ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ మీద అయితే అసలు సిరీస్ ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్లో గెలిచుడు వేరు, మళ్ళీ ఆస్ట్రేలియా వాళ్ళ పిచ్చుని వాళ్ళని డిఫీట్ చేసి వాళ్ళని గెలిచుడు అంటే చాలా కష్టం అది. అయినా అది గెలిచింది ఒక్కడే ఒక్కడు, అది కింగ్ కోహ్లీ. ఇంకా ఆయనను బీట్ చేసేటాడు ఇంకోటి రాడు, మళ్ళీ పుట్టలేడు ఇంకా అట్లాంటోడు. లెజెండ్ అతను ఇంకా goat.
Virat Kohli as a diehard ఫ్యాన్గా నువ్వు ఏం చెప్తా తలుచుకుంటున్నావు ఒక్క మాటలో?
అంటే ఇంకా ఆయన ప్లాన్స్ ఆయనకు ఉన్నాయన్న, ఇంకేం చేయనీకి రాదు. ఇంకా గాడ్స్ ప్లాన్ అయినా అది కూడా ఏం చేయనీకి రాదు.
ఆ.